హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో మెంతాకుతోటి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోనికే కాకుండా టిఫిన్స్లో కూడా ఈ పచ్చడి సైడ్ డిష్గా చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి టేస్టీ అయినటువంటి ఈ మెంతికూర పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకొని ఈ రెండింటిని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ విధంగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి రెండు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఐదారు ఎండుమిరపకాయలని వేసుకోండి. అలాగే పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలని కూడా తొడిమెలు వలిచి శుభ్రంగా కడిగి ఇలా మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే చూడండి, మీరు మొత్తం ఎండుమిరపకాయలతోనైనా లేదంటే మొత్తం పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చండి. ఇలా రెండు కలిపి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇవన్నీ కూడా మీ స్పైసీ తగినట్లుగా వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి నాలుగు పొట్టు వలిచినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసి ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద సైజు కట్టంత మెంతికూర అండి. ఇది మన గార్డెన్లో పండినటువంటి మెంతికూర. శుభ్రంగా వలిచి వాటర్లో కడిగి వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసి పెట్టుకోండి, వాటర్ అనేది అసలు ఉండదండి. ఇప్పుడు ఈ మెంతాకుని అంతటిని కూడా మనము ప్యాన్లోనికి అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించండి. చూడండి, మనం వేసినప్పుడు ఎంత మొత్తంలో ఉంది కదా, ఒక ఐదు నిమిషాలు వేయించేసరికి మొత్తం మగ్గిపోయి చూడండి మనకి మెంతికూర క్వాంటిటీ అనేది తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి మీ మూడు మీడియం సైజు టమాటాలని శుభ్రంగా కడిగిల ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని శుభ్రంగా కడిగి ఈ విధంగా రెబ్బలుగా విడదీసి వేసుకోండి. అలాగే ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని, అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ ప్యాన్ పై మూతను ఉంచి మధ్యలో ఒకసారి ఇలాగ మూతను తీసి కలయబెడుతూ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. పది నిమిషాల పాటు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకుని ప్యాన్ని కిందకి దింపి పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి మెంతాకు పచ్చడికి మనం తాలింపుని వేసుకుందాం. ఓకే అండి, గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై విధంగా చిన్న బాండీని పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు అంతా ఆయిల్ని వేసుకుని ఆయిల్ కాగనివ్వండి. ఇప్పుడు ఇందులోనికి పావు స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, అలాగే పావు స్పూన్ వరకు మినపప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రని, పావు స్పూన్ వరకు ఆవాల్ని వేసుకొని ఇవన్నీ కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయల మధ్యకి తుంపి తాలింపుని ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసము ఇంగువను కూడా వేసుకోండి. ఒక పావు స్పూన్ అంత ఇంగువను కూడా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు విధంగా తాలింపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపుని మనము తీసి పెట్టుకున్నటువంటి మెంతాకు పచ్చడిలోనికి వేసుకొని ఇలాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి టేస్టీ అయినటువంటి మెంతాకు పచ్చడి రెడీ. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.